ఆరాధన వర్తమానంలో భాగంగా మనకివ్వబడిన లేఖన భాగాన్ని ఒకసారి అందరం కలిసి చదువుకుని ఆ లేఖన భాగంలో ద్వారా దేవుణ్ణి ఆరాధించటానికి మనల్ని మనం సిద్ధపరచుకుందాం. దినవృత్తాంతాల మొదటి గ్రంథము, దినవృత్తాంతాల మొదటి గ్రంథము 16వ అధ్యాయము 34వ వచనాన్ని అందరం కలిసి చదువుకుందామండి. దినవృత్తాంతాల మొదటి గ్రంథము 16వ అధ్యాయము 34వ వచనం. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి. ఈ యొక్క లేఖన భాగాల ద్వారా దేవుని ఆరాధించడానికి దేవుడు తన యొక్క లేఖముల ద్వారా మనతో మాట్లాడినట్లుగా ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన, ఉన్నతమైన, ఘనమైన, మహోన్నతమైన నామాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. మమ్మల్ని ప్రేమించి మరొక పునరుద్ధాన దినమును మా జీవితాలకు ఆశీర్వాదకరముగా అనుగ్రహించి ఈ యొక్క ఉదయకాల సమయమందు నిన్ను ఆరాధించడానికి మీరు ఇచ్చిన లేఖన భాగాలను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ఇవ్వబడిన లేఖన భాగముల ద్వారా నిన్ను ఆరాధించటానికి మాకు సహాయం దయచేయండి. మీ ఆత్మ సహాయాన్ని మాకు అనుగ్రహించండి. ఆత్మతో సత్యంతో నిన్ను ఆరాధించగలగటానికి తండ్రి ఈ లేఖముల ద్వారా మాతో మాట్లాడమని మీ యొక్క చేతులకు తండ్రి ఈ యొక్క లేఖన భాగాలను తండ్రి మమ్ములను మేము సమర్పించుకొని చుండగా మీరే మీ మెండైనటువంటి హస్తాలతో దీవించి ఈ లేఖన భాగముల ద్వారా మాతో మాట్లాడి తండ్రి మేము నిన్ను ఆత్మతో సత్యముతో ఆరాధించగలగటానికి సహాయం దయచేయమని ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ క్రీస్తు నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క లేఖన భాగంలో దేవుడు ఏమై ఉన్నాడు, మనం ఆరాధించేటువంటి దేవుడు ఏమై ఉన్నాడు, ఆయన యొక్క గుణ లక్షణములను గురించి మరి తెలియచేయటం జరిగింది. ఈ యొక్క మాటలను రాసినటువంటి వారు, ఈ యొక్క మాటలను మనకు తెలియచేస్తున్నటువంటి వారు మరి ఆయన ఇష్టానుసారుడైనటువంటి మనుషుడైనటువంటి దావీదు అని ఈ యొక్క లేఖన భాగాల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. దేవుడు ఏమై ఉన్నాడు అంటే, దేవుని యొక్క గుణగణాలు ఏమై ఉన్నాయి అంటే, ఆయన దయాళుడు, ఆయన కృప నిరంతరము ఉండును. ఈరోజు ఆరాధన కొరకు మనం తీసుకునేటువంటి వాక్య భాగం ఏమిటి అంటే, ఇందులో దేవుని యొక్క దయాగుణం ఉన్నది, దేవుని యొక్క కృప నిరంతరము ఉండును అనేటువంటి రెండు ఆయన యొక్క గుణ లక్షణాలను మనకు తెలియచేస్తూ ఉన్నాడు ఆరాధికుడు.
ఈ గుణ లక్షణాలను ద్వారా దేవుణ్ణి ఆరాధించాలని దేవుడు ఆశించి ఈ లేఖన భాగాలను మన ఎదుటికి తీసుకుని వచ్చి ఉన్నాడు. అయితే ఇప్పుడు దేవుణ్ణి ఆరాధించటానికి మనము ఎంపిక చేసుకునేటువంటిది, మనం ఆధారం చేసుకునేటువంటి వాక్య భాగము లేదా వాక్య పదము, ఆయన యొక్క గుణలక్షణం ఏమిటి అంటే నిరంతరము. మన దేవుడు ఏమై ఉన్నాడు అంటే నిరంతరము ఉండేటువంటి వాడు. దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలు ఐగుప్తులో నివాసము చేస్తున్నప్పుడు, ఐగుప్తులో ఉంటున్నప్పుడు, ఐగుప్తులో దాస్యంలో ఉన్నప్పుడు దేవుడైన యెహోవా మోషేని పిలిచి మోషే ద్వారా ఐగుప్తు దాస్యంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు అయినటువంటి వారిని విమోచించాలని, మరి మోషేని అక్కడికి పంపించాలని అనుకుంటున్నప్పుడు మోషే దేవుణ్ణి అడిగాడు, నీవు నన్ను పంపించాలని అనుకున్నటువంటి ఆ ఇశ్రాయేలు దగ్గరికి వెళ్ళి ఆ ఇస్రాయేలీలు నిన్ను పంపించినటువంటి దేవుని యొక్క పేరు ఏమై ఉంటుంది, ఆ దేవుని యొక్క పేరు తెలియచేయమని అడిగితే నేను వారికి నీ పేరు ఏమని తెలియచేయాలి అని మోషే దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు మోషేతో మాట్లాడినటువంటి లేఖన భాగాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండము 3వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చూచినట్లయితే, నిర్గమకాండము 3:14, అందుకు దేవుడు నేను ఉన్నవాడను, నేను వారి దగ్గరికి వెళ్ళి నీ పేరు ఏమని వాళ్ళు అడిగినప్పుడు నేను వారికి ఏమని చెప్పాలి అంటే నేను ఉన్నవాడను, నేను నిరంతరము ఉన్నటువంటి వాడను. ఇంకా 15వ వచనము చివరికి వెళ్ళినట్లయితే చివరి మాటలో ఏమని రాయబడి ఉంటుంది అంటే, నిరంతరము నా నామము ఇదే, తరతరములకు ఇది నా జ్ఞాపకార్థమైనటువంటి నామం. ఆయన నిరంతరము ఏమై ఉన్నాడు అంటే నిరంతరము ఆయన ఉన్నవాడై ఉన్నాడు. మొట్టమొదటిగా దేవుణ్ణి ఆరాధించటానికి దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి ఆయన యొక్క జీవపు మాట ఏమై ఉన్నది అంటే ఆయన నిరంతరము ఉన్నవాడై ఉన్నాడు. మొట్టమొదటిగా ఆయన ఆత్మయ్య ఉన్నాడు. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు సమరయ స్త్రీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మరి దేవుణ్ణి ఎలా ఆరాధించాలి, దేవుడు ఏమై ఉన్నాడని సెలవిస్తున్నాడంటే దేవుడు ఆత్మయ్య ఉన్నాడు కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అని ఆ యొక్క సమరయ స్త్రీకి ప్రభువైన యేసుక్రీస్తు తెలియచేయటాన్ని మనం యోహాను సువార్తలో చూడగలం. ఆ ఆత్మ అయినటువంటి దేవునికి మనవలే ఒక రూపాన్ని మనం ఆపాదిస్తే, మనవలే ఒక శరీరాన్ని ఆయనకు ఆపాదిస్తే, ఆయన మహోన్నతమైనటువంటి రూపము, మహామహుడైనటువంటి ఆయన రూపము ఎలాగ ఉంటుంది అని ఒక్కసారి మన ఊహల్లోకి ఆయనను తీసుకురావటానికి మనం ప్రయత్నం చేసినట్లయితే ఆయన యొక్క మహోన్నతమైన రూపమును గురించి ఆలోచన చేయటానికి మరి యెషయా గ్రంథము 66వ అధ్యాయము మొదటి వచనంలో మనం చూసినట్లయితే, యెషయా గ్రంథము 66వ అధ్యాయము మొదటి వచనంలో మనం చూసినట్లయితే, యెహోవా ఈలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. దేవుడు మహోన్నతుడైన దేవుని యొక్క ఆ యొక్క ఉన్నతమైన మహోన్నతమైన రూపాన్ని మనవలే, మన దేహము వలె, మన శరీరము వలె, మనవలే ఆయన కలిగి ఉన్నటువంటి కాళ్ళు, చేతులు అనేటువంటి వాటిని గురించి మనం ఆలోచన చేయటానికి మనము మన హృదయాలను సిద్ధపరచుకుని ఆత్మతో ఆయన వైపు చూస్తానికి ప్రయత్నం చేసినట్లయితే ఆయన ఎలాగున్నాడు అంటే, ఆకాశము ఆయన యొక్క సింహాసనం, భూమి ఆయన యొక్క పాదపీఠం.
దేవుడు మహోన్నతుడైనటువంటి దేవుడు ఎలాగున్నాడంటే ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన యొక్క పాదపీఠము. యెషయా గ్రంథం 40వ అధ్యాయము, యెషయా గ్రంథం 40వ అధ్యాయము 12వ వచనంలో చూసినట్లయితే ఆయన మహోన్నతమైనటువంటి రూపము, ఆయన ఎంతటి మహోన్నతుడు అనేటువంటి విషయము 12వ వచనాన్ని చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. తన పుడిసిటిలో జలములను కొలిచిన వాడు. పుడిసిటి అనగానే దోసిళ్ళు అనుకుందాం. దేవుని యొక్క దోసిళ్ళు ఎంత ఉంటాయి అంటే ఈ భూమి మీద సముద్రములలో కానీ, లేకపోతే నదుల్లో కానీ, సరస్సుల్లో కానీ, కాలువల్లో కానీ ఉన్నటువంటి వీటిని కొలిచినట్లయితే అవన్నీ కూడా దేవుని యొక్క దోసిళ్లలోనికి సరిపోవు. అంటే ఈ మాటను బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే ఆయన యొక్క హస్తము ఎంత పెద్దదిగా ఉంటుంది. ఆయన యొక్క స్వరూపాన్ని మనం ఆలోచన చేసినప్పుడు ఆకాశమందు ఆయన ఆసీనుడై ఉన్నాడు, ఆకాశం ఆయన సింహాసనముగా ఉన్నది, భూమి ఆయన పాదపీఠముగా ఉన్నది. ఆయన హస్తములను గురించి ఆలోచన చేసినప్పుడు భూమి మీద ఉన్నటువంటి నీరంతటినీ కూడా ఒక చోట చేరిస్తే ఆ నీరు అంతా కూడా ఆయన దోసిటిలోనికి సరిపోవటం లేదు. తర్వాత జేనతో ఆకాశమును కొలిచిన వాడు, ఆకాశములో ఉన్నటువంటి ఆకాశం యొక్క వెడల్పుని మానవుడైనటువంటి వాడు కొలవటానికి ఎంత ప్రయత్నించినా మానవునికి అసాధ్యముగా ఉన్నది, అనంతమైనటువంటిదిగా ఉన్నది. అది కొలుచుట అసాధ్యమని మనుషుడు తెలియచేస్తూ ఉంటే దేవుడైతే తనకి ఇవ్వబడినటువంటి జానలతో ఆకాశాన్ని కొలిచేస్తూ ఉన్నాడు. అంటే ఆకాశం యొక్క వెడల్పు కంటే, ఆకాశం యొక్క ఎత్తు కంటే దేవుడు మహోన్నతుడై ఉన్నాడు. ఆయన యొక్క హస్తము ఎంత పెద్దది అంటానికి ఈ జలములన్నిటినీ కూడా దోసిట్లతో ఆయన కొలవగలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఆకాశమును జానలతో ఆయన కొలవగలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఇంకా మనం చూసినట్లయితే భూమిలోని మన్ను కొలపాత్రలో ఉంచిన వాడెవడు? భూమిలో ఉన్నటువంటి మన్నంతటినీ కూడా దాని యొక్క బరువును తోచటానికి ఆ యొక్క భూమిని ఒక దాని తాసులో పెట్టి దాని యొక్క బలము, దాని యొక్క బరువు ఎంత ఉన్నదో తెలుసుకోనగలుగుతున్నాడు అంటే దేవుడు ఎంతటి మహోన్నతుడై ఉన్నాడో ఒకసారి మనం ఆలోచన చేయడానికి ప్రయత్నం చేయవచ్చు. త్రాసులో పర్వతములను త్రూచినటువంటి వాడు, ఆయన పర్వతములు ఎంతో బరువుతో ఉన్నటువంటి, ఎంతో వెయిట్ ఉన్నటువంటి ఆ పర్వతాలను ఆయన త్రాసులో తూయగలిగినటువంటి వాడు, తూనికి చేత కొండలను తూచినటువంటి వాడు. ఇది ఆయన యొక్క స్వరూపమును, ఆయన మహోన్నతమైనటువంటి రూపమును గురించి మనకు తెలియచేస్తున్న అతి కొద్ది సమాచారం. ఎందుకంటే భక్తుడైనటువంటి యోబు అంటాడు, ఆయనను గురించి మనకు వినబడుచున్నది మిక్కిలి మెల్లనైన గుసగుసమనే స్వరం. ఆ మిక్కిలి మెల్లనైనటువంటి గుసగుస స్వరముతోనే మహోన్నతమైన దేవుని యొక్క రూపాన్ని మనం ఆలోచన చేసినప్పుడు ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము. ఆయన భూమిలో ఉన్నటువంటి జలములన్నింటినీ కూడా తన దోసిటిలో కొలవగలిగినటువంటి వాడు, భూమిలో ఉన్నటువంటి మట్టిని అంతటినీ కూడా కొలపాత్రలో ఉంచగలిగినటువంటి వాడు, ఆకాశమును జానలతో కొలవగలిగినటువంటి వాడు, పర్వతములను త్రాసులో తూచగలిగినటువంటి వాడు మన దేవుడై ఉన్నాడు.
అందుకని 22వ వచనంలో మనం చూసినప్పుడు ఆయన భూమండలం మీద ఆసీనుడై ఉన్నాడు, దాని నివాసులు మిడతల వలె కనబడుచున్నారు. మనము దేవుని దృష్టిలో ఆ పరలోకంలో నుండి దేవుడు మనల్ని చూసినప్పుడు మనందరం ఎలా కనబడుతున్నామంటే అండి, మిడతల వలె కనబడుతూ ఉన్నాం. అటువంటి మహోన్నతమైనటువంటి దేవుడు, మహాగణుడైనటువంటి దేవుడు, మహామహుడైనటువంటి దేవుడు, మనము ఆరాధించేటువంటి దేవుడు. ఆయన నిరంతరము ఉన్నటువంటి వాడు, తరములు మారినా యుగలు మారిపోయినా మారనటువంటి వాడు, నిరంతరము ఉన్నటువంటి వాడు. అంతటి మహామహుడైనటువంటి మహోన్నతుడు మహాగణుడైనటువంటి ఆ దేవాది దేవుడు సమీపింపరాని తేజస్సులో అమరత్వము కలిగి నివసించుచుండగా ఆ అమరత్వములో ఉన్నటువంటి ఆయన పోలిక, ఆయన స్వరూపము కలిగినటువంటి ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు కూడా ఆ మహోన్నతమైనటువంటి రూపాన్ని, మహోన్నతమైనటువంటి మరి ఘనతను, ప్రభావమును కలిగినటువంటి వాడు 2000 సంవత్సరాల క్రిందట మన కొరకు పరలోకంలోనికి దిగి వచ్చాడు. దిగి వచ్చి మన కొరకు ఆయన ఏమయ్యాడు, ఆయన మన కొరకు బలి అయిన సంగతి, ఆయన మన కొరకు చేసినటువంటి త్యాగములన్నిటినీ కూడా ఎల్లప్పుడూ కూడా మనం ధ్యానం చేస్తూ వచ్చాం. మరి ఆయన కూడా తండ్రి ఏమై ఉన్నాడో, తండ్రి ఏ రీతిగా నిరంతరము ఉన్నటువంటి వాడై ఉన్నాడో, తండ్రి ఏ రీతిగా నిత్యుడై ఉన్నాడో, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా నిత్యుడైనటువంటి వాడుగా మనకి కనబడుతూ ఉన్నాడు, నిరంతరము ఉన్నటువంటి వాడుగా మనకి కనబడుతూ ఉన్నాడు.
ఆ యొక్క మాటలు తెలుసుకున్నట్టు కొరకు హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 8వ వచనములో ఉన్న లేఖన భాగాన్ని మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే, యేసుక్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు. నిన్న ఎలాగున్నాడో ఈ రీతి ఈ రోజు కూడా అలానే ఉన్నాడు. అవును, యుగ యుగములకు ఒక్కటే రీతిగా ఉండు. ఆయన నిన్న ఎలాగున్నాడో ఇవాళ అలాగానే ఉన్నాడు, యుగ యుగములకు కూడా అదే రీతిగా ఉండేటువంటి వాడు. అంటే ఒక మాటలో మనం ఆలోచించినట్లయితే ఆయన నిన్న నేడు నిరంతరము, రేపైనా నిరంతరము ఒకే రీతిగా ఉండేవాడు. ఆయన నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి వాడు. దేవుడు నిరంతరము ఉన్నటువంటి వాడు. ఆయన కుమారుడైన యేసుక్రీస్తు మన ప్రభువు మన కొరకు పరలోకపు మహిమను విడిచి మహోన్నతుడైన దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఆయన స్వరూపము కలిగినటువంటి ఆయన మన కోసము పరలోకంలోంచి దిగి వచ్చినటువంటి ఆయన కూడా నిరంతరము ఉన్నటువంటి వాడు. ఆయన కూడా నిత్యుడు. అందుకని ఆయనకు పెట్టబడినటువంటి పేరులలో ఒక పేరు ఏమిటంటే ఆయన నిత్యుడగు తండ్రి. నిరంతరము ఉండేటువంటి దేవుడు, నిరంతరము ఉండేటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు చేస్తున్నటువంటి కార్యాలు. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నిరంతరము ఉన్నటువంటి వాడు, నిత్యుడకు తండ్రిగా ఉన్నాడు. ఆ నిత్యుడకు తండ్రిగా నిరంతరము ఉన్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఆయన మౌనముగా ఉండలేదు. కానీ ఎప్పటికీ కూడా ఆయన మన కొరకు అనేక కార్యములు, దేవుని సంబంధమైన కార్యాలు పరలోకములో నుండి దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి, మహోన్నతుడకు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి, నిత్యుడకు తండ్రి పక్కన కూర్చుండి, నిరంతరం ఉండే దేవుని పక్కన కూర్చుండి, నిరంతరుడైనటువంటి ఈయన నిరంతరమైనటువంటి కార్యాలను మన నిమిత్తము జరిగిస్తూ వస్తూ ఉన్నాడు. ఆయన మన నిమిత్తము జరిగిస్తూ వస్తున్నటువంటి నిరంతరమైనటువంటి కార్యాలు అనేకములై ఉన్నవి. ఆ కార్యాలలో రెండు కార్యాలను గురించి ఈరోజు మనం ఆలోచన చేసి ఆ లేఖన భాగాల ద్వారా దేవుణ్ణి ఆరాధించడానికి మనల్ని మనం సిద్ధపరచుకుందాం. కాబట్టి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆ దేవాది దేవుని కుడిపార్శ్వమున
కూర్చుని నిరంతరుడై ఉన్నాడు, నిత్యుడై ఉన్నాడు. ఆ నిరంతరుడైనటువంటి నిత్యుడైనటువంటి యేసుక్రీస్తు మనకి ఏమై ఉన్నాడంటే నిరంతరము కూడా రాజై ఉన్నాడు. అందుకని ప్రభువైన యేసుక్రీస్తు పుట్టినప్పుడు మరి దేవదూత అంటే పుట్టబోతూ ఉన్నప్పుడు ఆయన మరి ఈ లోకంలోనికి ప్రవేశించబోతున్న సమయంలో మరియ యొక్క కని అయినటువంటి మరియ దగ్గరకు మరి గాబ్రియేలు దేవదూత ద్వారా తెలియచేయబడి, ఆ గాబ్రియేలు దేవదూత ద్వారా పంపబడినటువంటి దేవుని యొక్క వర్తమానం ఏమిటి అంటే, పుట్టబోయేటువంటి శిశువు సర్వోన్నతుడైన దేవుని కుమారుడని అనబడతాడు. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలతాడు. నిరంతరము ఏలువాడై ఉన్నాడు. నిరంతరము కూడా ఆయన రాజు అయి ఉన్నాడు. ఆయన ఇంకా ఏమై ఉన్నాడంటే సర్వాధికారి అయినటువంటి రాజు అయి ఉన్నాడు. అందుకనే మత్తయి సువార్త 28వ అధ్యాయం చివరి వచనాల్లో ఆయన పలికినటువంటి మాట ఏమిటి అంటే, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది. ఆయన సర్వాధికారి అయినటువంటి రాజుగా ఉన్నాడు. ప్రకటన గ్రంథంలో మనం చూసినప్పుడు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అను నామము ఆయనకు ఆయన తొడల మీదను వస్త్రముల మీద రాయబడి ఉన్నది అని ప్రకటన గ్రంథంలో మనం చూడగలం. ఈ లేఖన భాగాలను బట్టి ఆయన నిరంతరుడైనటువంటి ఒక రాజుగా మనల్ని పరిపాలించేటువంటి వాడుగా ఆయన కనబడుతూ ఉన్నాడు.